Hi friends, welcome back to our channel I N B jobs Info. Friends, A P P S C group two prelims రాసిన అభ్యర్థులు మెయిన్స్కు ఒక్కో పోస్టుకు వంద మందిని చొప్పున ఎంపిక చేసి మెయిన్స్ పరీక్ష రాసే విధంగా అనుమతించాలని ఏపీపీఎస్సికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు అభ్యర్థులందరూ ఏపీపీఎస్సికి వినతులు కూడా పంపించడం అయితే జరిగింది. దీనికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రిలిమ్స్ పరీక్ష ప్రిపేర్ అవ్వడానికి ఎక్కువ సమయం అయితే ఇవ్వలేదు. అంతేకాకుండా ప్రిలిమ్స్లో ప్రశ్నలు కఠినంగా ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ప్రిలిమ్స్లో అడిగినటువంటి భారతీయ సమాజం కొత్తగా చేర్చినటువంటి సిలబస్ కనుక ఆ సిలబస్ అనేది ప్రిపేర్ అవ్వడానికి కూడా అభ్యర్థులకు ఎక్కువ సమయం అయితే లేదు. మార్కెట్లోకి కూడా గ్రూప్ టూ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వడానికి పుస్తకాలు విడుదల అవ్వడానికి కూడా సమయం లేకుండానే ప్రిలిమ్స్ పరీక్ష అనేది నిర్వహించారు. ఇలాంటి చాలా రకాల కారణాల వలన అభ్యర్థులు ఈ పోస్టుకు బాగా ప్రిపేర్ అయ్యి పరీక్ష రాయలేకపోయారు. పరీక్షలో అడిగినటువంటి ప్రశ్నలు కూడా కఠినంగా వచ్చాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఎక్కువ మార్కులు పొందలేకపోయారు. కాబట్టి అభ్యర్థులందరూ ఒక్కో పోస్టుకు యాభై మంది చొప్పున కాకుండా వంద మందిని చొప్పున ఎంపిక చేసి మెయిన్స్కి అనుమతించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. దానికి సంబంధించి తాజాగా ఒక న్యూస్ అయితే వచ్చింది. దాని డీటెయిల్స్ అయితే చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మీరు ఏపీపీఎస్సీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టుల కోసం ప్రిపేర్ అవుతున్నా అవ్వాలి అనుకుంటున్నట్లయితే ఇప్పటి నుంచే, అంటే నోటిఫికేషన్ విడుదల కాకముందు నుంచే బాగా ప్రిపేర్ అవ్వండి. దీనికోసం యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో స్టోర్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన డెమో క్లాసెస్ అయితే ఉన్నాయి. వాటిని చూడండి. చూసి నచ్చితే కోర్స్ తీసుకోండి. నెంబర్ వన్ ఫ్యాకల్టీతో ఈ క్లాసెస్ చెప్పించడం జరిగింది. ఇప్పటికే చాలామంది కోర్స్ తీసుకొని తమ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. మీరు కూడా వారితో పాటు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచే. అలాగే యాప్లో ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంది, కేవలం త్రీ డబల్ నైన్కే. దీంతో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా యాప్లో అయితే ఉంది. మీకు నచ్చిన కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్కి పదును పెట్టండి. ఇక తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే మెయిన్స్కు ఒక్కో పోస్ట్కు వన్ is to hundred రేషియోలో ఎంపిక చేయండి అని చెప్పి ఏపీపీఎస్సికి గ్రూప్ టూ అభ్యర్థుల నుంచి వినతులు అయితే వెళ్తున్నాయి. ఇటీవల జరిగినటువంటి గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ప్రశ్నలు కఠినంగా వచ్చినందున మెయిన్స్కు ఒక్కో పోస్టుకు వంద మంది నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని వినతులు వెల్లువెత్తుతున్నాయి. నిరుద్యోగ సంఘాల నుంచి ఏపీపీఎస్సీ కార్యాలయానికి అధిక సంఖ్యలో విజ్ఞప్తులు అందుతున్నాయి. ప్రకటించిన పోస్టుల సంఖ్యను అనుగుణంగా ఒక్కో పోస్టుకు యాభై మందిని గ్రూప్ టూ మెయిన్స్కి ఎంపిక చేస్తామని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు ఏపీపీఎస్సీ కూడా చాలాసార్లు ఒక్కో పోస్టుకు యాభై మంది చొప్పున మెయిన్స్కి ఎంపిక చేస్తామని ప్రిలిమ్స్ అనేది జరగక ముందునే అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ సంఖ్యను వందకు పెంచాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నోటిఫికేషన్ అనంతరం పరీక్షకు సమయం తక్కువగా ఉందని, పుస్తకాలు వెంటనే మార్కెట్లోకి రాలేదని వారు చెబుతున్నారు. ముఖ్యంగా నూతన సిలబస్ కింద చేర్చిన భారత సమాజం అంశాన్ని చదవడానికి ఇబ్బంది పడ్డామని వాపోయారు. త్వరలో జరిగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనంతరం కమిషన్ సమావేశం అయితే కాబోతుంది. అందులో గ్రూప్ టూ అభ్యర్థుల వినతులపై చర్చించే అవకాశం ఉంది అని చెప్పి ఈరోజు ఈనాడు దినపత్రికలో ఒక ముఖ్యమైన వార్త అయితే ప్రచురించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జరిగిన తరువాత ఏపీపీఎస్సీ సమావేశమై ఈ గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి ముఖ్యంగా వన్ is to హండ్రెడా one is to ఫిఫ్టీయా అనే దానిపై ఒక ఫైనల్ డెసిజన్ నిర్ణయించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఏపీపీఎస్సీ వన్ is to ఫిఫ్టీకి ఫిక్స్ అయ్యింది. అయితే చాలా రకాల కారణాల వలన, ఇప్పుడు చెప్పుకున్న కారణాల వలన అది వన్ is to వందకు పెంచాలని అభ్యర్థులు కోరుకుంటున్నారు. మరి ఏపీపీఎస్సీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.